ఇదిగోండి ఈ ట్రాలీ అయితే లాగే బ్యాగ్ అయితే పెద్ద బ్యాగ్ అయితే తీసుకున్నాము. ఇదిగోండి ఇలా పట్టుకునేది ఇదైతే తీసుకున్నాము. వీల్స్ అయితే ఉన్నాయి దీనికి, వీల్స్ అయితే ఉన్నాయండి. పాపకి ఈజీగా ఉంటుందని చెప్పేసి అది తీసుకుంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మాకేమో తెలియదు కదండి. అక్కడికి వెళ్ళి చూస్తే వాళ్ళ ఫ్రెండ్ పూజ వాళ్ళ ఫ్రెండ్ కూడా ట్రంక్ పెట్టాను, వేరే చిన్న లగేజ్ బ్యాగ్ తీసుకుంది. తినేవి సబ్బు షర్పులు తినేవి ఇంకా జల్లబి అవి ఉంటాయి కదండి ఆడపిల్లలు కావాల్సినవి మొత్తము దాంట్లో అయితే ట్రంక్ పెట్టెలో అయితే పెట్టుకున్నారు. సర్టిఫికెట్లు అవన్నీ అయితే ట్రంక్ పెట్టెలో పెట్టుకున్నారు. పెట్టేసి తాళం వేసుకున్నారు. ఇదైతే ఇది తీసుకెళ్ళాము. ఇది తీసుకెళ్తే ఇది వద్దులే మమ్మీ నేనే ట్రంక్ పెట్టి తీసుకుంటా అంటే సరే అని ఇక గుంటూరు పళ్ళ మార్కెట్ దగ్గరికి వెళ్ళి ట్రంక్ పెట్టి అయితే తీసుకొచ్చామండి. పెద్దది ట్రంక్ పెట్టి తీసుకొచ్చేసి అట్లా స్లిప్పర్స్ లేవు, స్లిప్పర్స్ కూడా తీసుకున్నాము. అదంతా తిరిగేసరికి బస్ స్టాండ్ అదంతా ఒక వస్తువు ఒక చోట చాలా దూరం ఉండేసరికి నడిచేసరికి కాళ్ళు అయితే పోయినాయి. అక్కడక్కడ దూరమే, కాకపోతే ఎప్పుడు అలవాటు అయితే తప్పింది కదండి. ఇక చెప్పులు చోట, ఈ ట్రంక్ పెట్టి ఓ చోట, మళ్ళీ ఇంకో వస్తువు ఇంకో చోట అయ్యేసరికి నేను ఇంకా అక్కడికి అక్కడికి ఎందుకులే ఆటో అని చెప్పేసి నడిస్తే వాకింగ్ మంచిది అనుకుని నడిచాను. అయితే మడం అయితే నాకు బా వేడి వల్ల పగిలిందండి. అదైతే అసలు నడవనీయలేదు. ఇక పాప అయితే ఉండేదేమో థర్డ్ ఫ్లోర్లో అండి. అలా క్లాస్ రూమ్ అయితే సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. మళ్ళీ బెంగ పెట్టుకుంటుందేమో అని చెప్పేసి కొత్త అని చెప్పేసి ఆ మాట ఈ మాట చెప్పుకుంటూ అక్కడే మేము మధ్యాహ్నం కూడా ఫుడ్ అక్కడే తిన్నామండి. లంచ్ అయితే హాస్టల్లోనే తిన్నామండి. తిన్నామన్నారు అందరూ పేరెంట్స్ అక్కడికి వచ్చే వాళ్ళు. న్యూ నేనైతే నిన్న న్యూ జాయిన్ చాలామంది అయితే వీళ్ళ రూమ్లో అయితే జాయిన్ అయ్యారండి. ఇక అందరూ భోజనం కూడా టేస్ట్ చేద్దామని చెప్పేసి అక్కడికి వెళ్ళి భోజనం అయితే టేస్ట్ చేసామండి. బాగానే చేశారండి. సాంబారను ఒక ఫ్రై, పచ్చ రోటి పచ్చడి, పెరుగు అండి. పర్వాలేదు బాగానే ఉంది. అంటే హాస్టల్ ఫీజు అయితే డబ్బులు కట్టాలి, స్కూల్ ఫీజు అయితే అమ్మ దీవెన వేస్తారు. ఇక సాయంత్రం దాకా మాట్లాడితే ఈలోపు అమ్మ కూడా వచ్చింది. ఇక పూజను చూడాలని చెప్పేసి అంటే మూడు స్టైల్ నువ్వు ఎక్కలేవమ్మా థర్డ్ ఫ్లోర్ అంటే, నేను ఎక్కాలి ఎందుకంటే ముద్దులు మనవరాలండి మా అమ్మకి మా నాన్నకి. పూజ అయితే బాబు నేను ప్రెగ్నెన్సీ పా బాబు కడుపులో ఉన్నప్పుడైతే పూజని అల్లారు ముద్దుగా చూసుకున్నారు. నేను ఇక ఇబ్బంది పడతా అని చెప్పేసి బాబు కొంచెం రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు వచ్చిన దాకా వాళ్ళే ఉంచుకున్నారు. పాపనైతే గారాల పట్టి పూజ అయితే బాగా మంకుతనం మొండితనం ఎక్కువండి వాళ్ళు చేసిన గారాబు.
ఏం కావాలన్నా కొనిస్తారండి. ఆఖరికి మా అమ్మాయి అయితే పూజ కోడిగుడ్లు లేవు మా ఇంట్లో అని చెప్పేసి కోడిగుడ్లతో సహా కొనిపించేదండి చిన్నప్పుడండి. వెళ్ళి సైలెంట్కి వెళ్ళి చికెన్ పకోడీ తనకి ఇష్టమైనవి తినేసి వచ్చేది. మూడో సంవత్సరం నాలుగో సంవత్సరం అప్పుడే ఏం తినొచ్చు అమ్మ తాతతో పాటు వెళ్ళి అలా మార్కెట్కి వెళ్ళా అంటే నేనేం తినలేదు నేనేం తినలేదు అని చెప్పేసేదండి. సైలెంట్గా తినేసి మూత తుడుచుకొని వచ్చేది. నేను వాసన చూస్తే పకోడీ వాసన వచ్చేది, చికెన్ పకోడీ వాసన. మా ఇంట్లో తాత గుడ్లు లేవు తాత, గుడ్లు కూడా కొనివ్వు తాత అని చెప్పేసి గుడ్లతో కూడా కొనిపించేదండి. మేము మాచర్లో ఉన్నప్పుడైతే గుడ్లతో సహా బ్రష్లతో సహా కొనిపించేది. ఇంకేముంది నా మనవరాలు అడిగిందని చెప్పేసి అడిగినవన్నీ కొనిచ్చేవాడండి మా నాన్న. మొత్తం ఒక ఒక పెద్ద సంచికి అయితే కొనిపించి తీసుకొచ్చేది మా నాన్నే బజారు తీసుకెళ్తే. అలా చేసేదండి. అట్లాగే ఈరోజు కూడా ఏం కావాలన్నా సరే పెద్ద సంచుడు తీసుకొస్తాడండి. ఇప్పుడు షాప్కి అయితే చిల్లర కొట్టోళ్ళు పెద్ద సంచి ఉంటుంది కదండి, వాళ్ళు షా అది ఏమంటారండి, చిల్లర కొట్టోళ్ళు సరుకులు వేసుకొచ్చుకుంటారు చూడండి పెద్ద సంచి. ఆ సంచి నిండా ఇప్పటికి ఈ రోజుకి కాయలని తను కావాల్సిన బిస్కెట్లని అవన్నీ ఇవన్నీ చాలా తెప్పించుకుంటుందండి ఈ రోజు కూడా. మా పాప అయితే అసలు మరీ ఇది. మా బాబు అయితే రాజశేఖర్ అయితే తనకి ఏ అయితే ఇష్టమో అంతవరకే ఒకటో రెండో తెప్పించుకుంటాడు కానీ ఏమి లేదు. పూజ అయితే ఏవి కావాలంటే ఎన్ని రకాలు ఇష్టమైతే అన్ని రకాలు తెప్పించుకుంటుంది. వాళ్ళు కూడా అలాగే తెస్తారండి. ఏదైనా తల్లిదండ్రి ఉన్నంత కాలమే కదండి, అమ్మ నాన్న ఉన్నంత కాలమే కదండి, అమ్మమ్మ తాత ఉన్నంత కాలం వాళ్ళు పెడతారు. తర్వాత ఎవరు పెడతారండి? అంత ఇదిగా ఎవరు చూస్తారండి చెప్పండి? అడిగిందల్లా కొనిపిస్తారు. అలాగే ఎవరు కనిపిస్తారు చెప్పండి? లేదంటే మేనమామ, ఇంకెవరు చెప్ ఎవరు పెడతారు చెప్పండి? ఏమీ లోటు లేకోకుండా వాళ్ళు అడిగినవన్నీ బట్టలు కూడా మొన్నటిదాకా బట్టలు కూడా తనకి ఇష్టమైనవన్నీ కొనేవాళ్ళండి. జ్యువెలరీతో సహా ఏ గోల్డ్ ఏ రోల్డ్ గోల్డ్ కావాలన్నా, ఏ బ్యాంగిల్స్ కావాలన్నా, గాజులు, స్టిక్కర్స్ అన్నీ అమ్ అమ్మ కొనేదండి. నా అట్లాగే నాన్న కూడా కొనిచ్చేవాడండి పూజకి. పాపం రాజశేఖర్కి అయితే తక్కువ. ఈ పూజకి మరి ఈ రకం కొనిపించి ఈ రకం చేసినా కూడా తనకి మొండితనం మొంకుతనం ఎక్కువ. ఫోన్ కూడా ఒకసారి సరిగ్గా ఫోన్ చేసి మాట్లాడదని చెప్పేసి కోపగించుకునేవాళ్ళు. నాకు ఆడ తేరుకుంటుందా అని చెప్పేసి అనేది పూజ అయితే. అట్లాగే పాపం ఇంకా రాజశేఖర్ కూడా ఇప్పుడు బట్టలు అయితే కొంటున్నారు. పూజకు మొన్నటిదాకా బాగా కొన్నాం, బాగా పెట్టాం. పాపం రాజశేఖర్కి అయితే ఏం సరిగ్గా కొనలేదని చెప్పేసి పూ రాజశేఖర్ కూడా కొంటారులేండి, రాజశేఖర్ కూడా కొంటారు. అయితే ఇప్పుడు రాజశేఖర్కి ఎక్కువ బట్టలు అవి కొంటున్నారు. ఇదేం మొండితనం మొంకుతనం ఎక్కువైపోయింది, పెద్దది అయిపోతుంది కదండి. అయితే నిన్న హాస్టల్ నుంచి వచ్చేసిన తర్వాత బయటకు వచ్చేసామండి. బయటకు వచ్చేసిన తర్వాత కూడా బెంగ పెట్టుకుంటుంది అని చెప్పేసి అట్లాగా బయట కూడా కిందకు వచ్చేసిన తర్వాత అరగంట సేపు అట్లాగే నుంచొని మాట్లాడామండి.
ఈ లోపల బస్సు వెళ్ళిపోయినట్టుందండి. ఇక చాలా ఇబ్బంది పడ్డాం. గంట సేపు చూసాము, బస్సు అయితే రాలేదు. ఈలోపు మా వారికి తెలిసిన ఆటో అయితే వచ్చింది. స్కూల్ వ్యాన్ లాంటిది ఆటో, చిన్న ఆటో అయితే వచ్చింది. సార్ రండి, పొన్నూరు దాకా వెల్ వచ్చింది, మేము పొన్నూరు దాకా వెళ్తున్నా అంటే సరే అని చెప్పేసి ఆటో అయితే ఎక్కాము. పొన్నూరులో దిగారు. ఇంకా మేము డబ్బులు ఇస్తే కూడా తీసుకోలేదు. తర్వాత అక్కడ కూడా ఒక అరగంట సేపు చూసామండి. అయితే ఆ బస్సు కూడా రాలేదు. సరే అని చెప్పేసి ఆ ఆటోనే మాట్లాడుకొని చెరుకుపల్లి దాకా వచ్చామండి. ఆ పొన్నూరు నుంచి చెరుకుపల్లి దాకా మొత్తం గుంటలేనండి. రోడ్డు అయితే సరిగ్గా లేదు. అది కూడా సీటు కూడా అలా ఆటో సీటు కూడా కాదండి, పక్కన సైడ్ ఎదురు బల్ల మీద కూర్చుని అసలు అల్లాడిపోయానండి నేనైతే. మళ్ళీ చెరుకుపల్లి వచ్చిన తర్వాత కూడా బస్సు పావుగంటకి అయితే బస్సు కూడా వచ్చిందండి. నగరంలో దిగాం. నగరం నుంచి మా ముత్తుపల్లికి రెండు మూడు కిలోమీటర్ మూడు కిలోమీటర్లు అండి. ఆ మూడు కిలోమీటర్ అయితే హాఫ్ కిలోమీటర్ నడుచుకుంటూ వచ్చాం. ఏది రాలే. ఈలోపు మా తోడుకోళ్ళ అబ్బాయి వస్తే ఇక బండి తీసుకొని రమ్మన్నాము. ఇక బండి వేసుకొని వస్తే ఇంటికి వచ్చామండి. ఇక నీరసం వచ్చి స్నానం చేసి అన్నం తిని పడుకునేసరికి అయితే పదకొండు అయిపోయింది. ఇక బాగా అలసిపోయామండి. అందుకే నేను వీడియోలు కూడా తీయలేదు. ఇవాళ కూడా ఇక బాగా కాళ్ళు అయితే నొప్పులు చేసినాయండి. ఈ మెడలు అయితే ఇటు పక్క ఇటు పక్క మెడలు అయితే బాగా వాపు వస్తున్నాయి. ఫోన్ వైపు అలాగే చూసి మాట్లాడడం వల్ల ఏమో ఇటు ఇటు దేని బలహీనం వల్ల ఏమో అయితే ఈ మెడలు అయితే నిలబడతలేదండి. లైవ్ కూడా ఇవాళ ఎక్కువసేపు అయితే పెట్టలేదు. ఇప్పుడు కూడా మెడలు కాస్త నొప్పిగానే ఉన్నాయండి. అందుకని ఇప్పుడు దాకా కూడా ఏ వీడియో తీయలేదండి. మెడలు బాగా నొప్పిగా ఉన్నాయి, మెడలు అయితే నిలబడతలేదని వీడియో కూడా తీయలేదు. అందుకే లాంగ్ వీడియో పెడుతున్నాను. కాలేజీ కూడా పర్వాలేదండి, పర్వాలేదు. దేవుడి దయ వల్ల మంచి ర్యాంక్ వచ్చి మంచి జాబ్ తెచ్చుకుంటా అంతే చాలు. పిల్లలకి మనం చదివిస్తే చాలండి. పిల్లలకి మనం ఆస్తి ఇచ్చిన పైన చదువు అయితే ఇవ్వాలండి. చాలా కష్టపడి వాళ్ళు చదివించాలి, వాళ్ళ లైఫ్ బాగుండాలి, వాళ్ళ లైఫ్ సెటిల్ అవ్వాలి. అదే కదండి మనం తల్లిదండ్రులు కోరుకునేది. సరే ఓకేనండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఇవాళ ఉదయం కూడా అండి మా బాబుదైతే పుట్టినరోజు. ఇక అంట్లో ఇక్కడ వేసుకొని ఇల్లు తడిగుడ్డ పెట్టి తుడిచేసి అన్నం కూర వండేసి పొద్దున్న ఏడింటికల్లా వంట బండ్లు తొడడం అన్నీ అయిపోయినాయి. స్నానాలు చేసి గుడి దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసి మళ్ళీ ఇంటికి వచ్చి వాళ్ళ క్యాబ్ బాక్సులు అయితే పెట్టేసి పంపించేసరికి లేట్ అయిపోయింది. నాకు బాగోలే, ఇంకా వీడియోలు కూడా ఏం పెట్టలేదండి. లైవ్ అయితే చేశాను కాసేపు, అంతేనండి. ఇంకా వీడియోలు కూడా తీయలేదు. కాసేపు అయితే ఆయింట్మెంట్ రాసేసుకొని పడుకున్నాను అండి. ఓకే అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం. ఓకే అండి, ఉంటా.